Cricket అంటే మనకు కేవలం ఎంటర్టైన్మెంటే కాదు, అంతకు మించిన సెలబ్రేషన్. అలాంటి మన ఇండియన్ క్రికెట్ టీంకి మొట్టమొదటి కెప్టెన్ ఒక తెలుగువారు. ఆయనే సి.కె నాయుడు. పూర్తి పేరు కొట్టారి కనకయ్య నాయుడు. ఈ లెజెండరీ క్రికెటర్ గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కనకయ్య నాయుడు గారు అక్టోబర్ ముప్పై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఐదున నాగ్పూర్లో ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. ఆయన పుట్టి పెరిగింది నాగ్పూర్లో అయినప్పటికీ వారి కుటుంబ మూలాలు ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నానికి చెందినవి. నాయుడు గారికి చిన్నప్పటి నుండే క్రికెట్పై ఎంతో ఆసక్తి ఉండేది. అక్కడి లోకల్ కోచెస్ దగ్గర ట్రైనింగ్ తీసుకుని స్కూల్ డేస్లోనే మోడీ క్రికెట్ క్లబ్కి క్యాప్టెన్సీ వహించారు. పంతొమ్మిది వందల పదహారులో బాంబే క్వాడ్రాంగులర్ అనే టోర్నమెంట్లో ఫస్ట్ క్లాస్ డెబ్యూ చేసి మొదటి బంతికే సిక్స్ కొట్టారు. డిఫెన్సివ్ బ్యాటింగ్ మాత్రమే ఎక్కువగా ఉన్న ఆ టైంలో ఆయన అగ్రెసివ్ బ్యాటింగ్తో అందరినీ ఆకట్టుకున్నారు. అలా మొదలైన సి.కె నాయుడు గారి క్రికెట్ కెరీర్లో ఎన్నో గొప్ప ఇన్నింగ్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఫస్ట్ సెంచరీని లార్డ్ విల్లింగ్డన్స్ ఇంగ్లాండ్కి ఆపోజిట్గా స్కోర్ చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఎంసీసీతో జరిగిన ఇన్నింగ్స్ ఆయన కెరీర్ని ఒక మలుపు తిప్పిందని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో కేవలం అరవై ఐదు నిమిషాల్లోనే సెంచరీని కంప్లీట్ చేశారు. అదే మ్యాచ్లో పదకొండు సిక్స్లు కొట్టి అప్పటి ఫస్ట్ క్లాస్ క్రికెట్లో వరల్డ్ రికార్డ్ని సెట్ చేశారు. ఆ ఓవరాల్ ఇన్నింగ్స్ని మెచ్చుకుంటూ మార్లబెన్ క్రికెట్ క్లబ్ సి.కె నాయుడు గారికి సిల్వర్ బ్యాట్ని ప్రెజెంట్ చేసింది. అప్పటి వరకు కేవలం రీజనల్ క్రికెట్కే పరిమితమైన మన క్రికెటర్స్కి ఆయన ఆడిన ఇన్నింగ్స్ ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా పోటీ పడొచ్చు అనే నమ్మకాన్ని ఇచ్చింది. అలా భారతదేశానికి టెస్ట్ సిరీస్లో స్థానాన్ని కల్పించాలని ఐసీసీని అప్పీల్ చేశారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో సి.కె నాయుడు గారి కెప్టెన్సీలో ఇండియా తమ ఫస్ట్ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ని ఇంగ్లాండ్తో ఆడింది. అదే సంవత్సరం ఆయన బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ అండ్ లీడర్షిప్తో Wisden cricketer of the year అనే అంతర్జాతీయ బిరుదుని అందుకున్నారు. రంజీ ట్రోఫీలో కూడా ఆయనకి గొప్ప గుర్తింపు ఉంది. సి.కె నాయుడు గారి కెప్టెన్సీలో హోల్కర్ టీం ఎనిమిది సార్లు ఫైనల్స్కి వెళ్లి అందులో నాలుగు సార్లు విజేతగా నిలిచింది. ఫస్ట్ క్లాస్ మరియు టెస్ట్ క్రికెట్ మ్యాచెస్లో నాయుడు గారు పన్నెండు వేల నూట డెబ్బై ఐదు రన్స్ మరియు నాలుగు వందల ఇరవై తొమ్మిది వికెట్స్ని తీశారు. ఆయన నలభై ఏడేళ్ల క్రికెట్ కెరీర్లో ఎన్నో అచీవ్మెంట్స్ అండ్ అవార్డ్స్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో అప్పటి హోల్కర్ స్టేట్ రూలర్ నాయుడు గారికి కల్నల్ అనే ప్రతిష్టాత్మక ర్యాంక్తో సత్కరించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో భారత ప్రభుత్వం ఆయన్ని పద్మభూషణ్ పురస్కారంతో గౌరవించింది. అలానే పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి బీసీసీఐ సి.కె నాయుడు ట్రోఫీ అనే టోర్నమెంట్ని స్టార్ట్ చేసింది. రిటైర్మెంట్ తర్వాత నాయుడు గారు నేషనల్ సెలక్షన్ కమిటీకి చైర్మన్గా మరియు బీసీసీఐకి వైస్ ప్రెసిడెంట్గా తమ సేవలను అందించారు. అలానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అవ్వడంలో కూడా సి.కె నాయుడు గారు కీలక పాత్ర పోషించారు. ఆ అసోసియేషన్కి మొదటి ప్రెసిడెంట్గా పంతొమ్మిది వందల యాభై మూడులో ఎన్నికయ్యారు. అంతేకాకుండా ఆంధ్ర టీం ఆడిన మొదటి రంజీ ట్రోఫీలో ఆ టీంకి కెప్టెన్సీ వహించి హాఫ్ సెంచరీని కూడా స్కోర్ చేశారు. అప్పుడు నాయుడు గారి వయసు యాభై ఎనిమిదేళ్లు. సుమారు యాభై ఏళ్ల బ్రిలియంట్ కెరీర్ని క్రికెట్కి అందించి పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల అరవై ఏడులో సి.కె నాయుడు గారు కన్నుమూశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి బీసీసీఐ ప్రతి సంవత్సరం క్రికెట్లో ఉన్నతమైన కెరీర్ కలిగిన క్రికెటర్స్కి C K Nayudu life time achievement అవార్డుని అందిస్తున్నారు.
క్రికెట్లో ఆయన సుదీర్ఘ సేవలను గౌరవిస్తూ ఇండోర్లో నెహ్రూ స్టేడియం మరియు హోల్కర్ స్టేడియంస్లో నాయుడు గారి స్టాచ్యూస్ని ప్రతిష్ఠించారు. సి.కె నాయుడు గారి కుటుంబం నుండి ఆయన తమ్ముడు సుబ్బన్న నాయుడు గారు కూడా ఫస్ట్ క్లాస్ అండ్ టెస్ట్ సిరీస్లో ఆడారు. అలానే సి.కె నాయుడు గారి కూతురు చంద్రనాయుడు గారు కూడా క్రికెట్ కమెంటేటర్గా పనిచేశారు. థర్డ్ జనరేషన్లో ఆయన మనవడు అయిన విజయ్ నాయుడు గారు కూడా రంజీ ట్రోఫీలో ఆడారు. సో మన భారత క్రికెట్ చరిత్రలో సి.కె నాయుడు అనే అధ్యాయం సువర్ణాక్షరాలతో రాయబడింది. ఆయన వేసిన బాటలో ఎంతో మంది యువ క్రికెటర్లు మన దేశాన్ని క్రీడారంగంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ వీడియోని మీరు చివరిదాకా చూసినందుకు చాలా thanks. నా కాంటెంట్ మీకు నచ్చుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు take care and thank you.